వెనిగర్ను సాధారణంగా వంటలలో వాడతారు. ఇది అనేక రకాల సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మం మరియు జుట్టు నాణ్యతను పెంచి మరింత అందంగా కనబడేలా చేస్తుంది. ఇది మచ్చలను తొలగించడం, నెయిల్ పాలిష్ను ఎక్కువ సమయం పాటు ఉంచడం, గాయాలు మాన్చడం మరియు జుట్టు షైనీగా కనబడడం వంటి లాభాలు కలుగుతాయి. Facial toner. మీకు నచ్చిన మీ చర్మానికి అనువైన ఫేషియల్ టోనర్ దొరకటం లేదా? అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒక చెంచా యాపిల్ సైడర్ వెనిగర్ రెండు గ్లాసుల నీటిలో కలపండి. మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత కాటన్ బాల్ సహాయంతో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. తర్వాత కాటన్ బాల్ సహాయంతో ముఖానికి అప్లై చేయండి. మిశ్రమంలో ఉండే సహజంగా ఆల్ఫా హైడ్రాక్స్ యాసిడ్ మరియు ఎసిటిక్ యాసిడ్ రక్త ప్రసరణను మెరుగుపరచడమే కాకుండా ముఖ చర్మంపై ఉండే రంధ్రాలను మరియు చర్మం బిగుతును సరిచేస్తుంది. సన్ బర్న్ నుండి ఉపశమనం. సగం కప్పు యాపిల్ సైడర్ వెనిగర్ను నాలుగు కప్పుల నీటిలో కలపండి. ఈ మిశ్రమాన్ని సన్ బర్న్కు గురైన ప్రాంతాలలో శుభ్రమైన గుడ్డ సహాయంతో అప్లై చేయండి. ఇది చర్మం యొక్క పీహెచ్ స్థాయిలను తిరిగి అందిస్తుంది. పొక్కులను త్వరగా నయం చేసే గుణాలను కలిగి ఉంటుంది. స్నానం చేసే ఒక బకెట్ వేడి నీటికి కొన్ని చుక్కల వెనిగర్ను కలిపి స్నానం చేయటం వలన చర్మాన్ని సమతుల్యపరుస్తుంది. ఎందుకంటే వెనిగర్ యొక్క పీహెచ్ స్థాయిలు మరియు protective acid mantle layer pH కూడా సమానం. యాపిల్ సైడర్ వెనిగర్ రెండు కప్పుల నీటిని కలపటం ద్వారా జుట్టును కడిగే మంచి ద్రావణంగా పేర్కొనవచ్చు. నీటితో జుట్టు కరగటం అయిన తరువాత తేలికైన కండిషనర్తో వెనిగర్ ద్రావణాన్ని అప్లై చేయండి. మిశ్రమంలో ఉండే అసిటిక్ యాసిడ్ జుట్టుపై ఉండే అవశేషాలను తొలగించి షైనీగా కనబడేలా చేస్తుంది. యాపిల్ సైడర్ వెనిగర్ మరియు నీటిని కలిపి యాంటీ డాండ్రఫ్ షాంపూను తయారు చేసుకోవచ్చు. షాంపూ లాగానే దీనిని మీ తలపై చర్మానికి మసాజ్ చేయండి. Apple cider vinegar anti inflammatory గుణాలను కలిగి ఉన్నందువల్ల చర్మంపై ఏర్పడే చికాకులను తగ్గిస్తుంది. అంతేకాకుండా యాసిటిక్ గుణాలు చర్మాన్ని మృదుగా మార్చి వెంట్రుకలను పెరుగుటను సులువుగా చేస్తుంది.